హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలోని అందరికీ ఎంతగానో ఉపయోగపడిన కొన్ని మంచి చిట్కాలని షేర్ చేస్తున్నానండి. వీడియో మొత్తం చూడండి. మీకు ఈ టిప్స్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ చూద్దామండి. మన ఇంట్లోని వాడి పడేస్తూ ఉంటాం కదా బ్రష్లు, ఆ బ్రష్లతోటి మనకి చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయండి. అందులోని కొన్ని టిప్స్ని మీకు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ 2 బ్రషెస్ని తీసుకొని ఇలా పెట్టుకొని హెయిర్ బ్యాండ్స్ అనేవి వేసుకోవాలండి. మనకి స్వీట్ బాక్స్తో వచ్చే రబ్బర్లు అయినా సరే పెట్టుకోవచ్చండి. ఈ విధంగా దీన్ని తయారు చేసుకొని ఇప్పుడు దీంతో మనం చాలా క్లీనింగ్ పర్పస్లో దీన్ని యూస్ చేసుకోవచ్చండి. ఇలాగా సిజర్స్ కానీ నైఫ్స్ కానీ క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే మన charging wires, mixie, grinder wires కూడా దీంతో చాలా ఈజీగా క్లీనింగ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ మనం ఇంట్లోని ఫ్యాన్లు, టేబుల్ ఫ్యాన్లు, కూలర్లు ఇటువంటివి క్లీన్ చేయలేని దగ్గర కూడా మనం ఇలాగా ఈ బ్రషెస్ తోటి చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలాంటివి మనం చేత్తో క్లీన్ చేయాలంటే చాలా టైం తీసుకుంటుందండి. కానీ ఈ బ్రషెస్ యూస్ చేసి చాలా ఈజీగా క్లీన్ చేయొచ్చండి. ఒకసారి ట్రై చేసి నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఇలాగా ఒక ఆనియన్ తీసుకోవాలండి. మీడియం సైజు ఆనియను తీసుకొని వీడియోలో చూపించిన విధంగా నైఫ్తో ఇలాగా పై పార్ట్ని కట్ చేసుకోవాలండి. చుట్టూ చిన్నది కట్ చేసుకొని కొంచెం లోతుగా కట్ చేసుకోవాలి. దీంతో ఒక మంచి చిట్కా షేర్ చేస్తానండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇందులోని చిన్న ఒత్తి వేసుకొని రిఫైండ్ ఆయిల్ కానీ లేకపోతే మీకు ఏ ఆయిల్ నచ్చితే ఆయిల్ వేసుకోవచ్చండి. కోకోనట్ ఆయిల్ ఏదైనా సరే వేసుకోవచ్చు. ఈ విధంగా ఒత్తి వేసుకొని నేనైతే కొద్దిగా కోకోనట్ ఆయిల్ వేసుకుంటున్నానండి. మనం ఇలా దీన్ని తయారు చేసుకొని దీన్ని ఏ విధంగా యూస్ చేయాలో చెప్తానండి. సమ్మర్లోని మనకి ఈగలు, దోమలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయండి. మనం ఎంత క్లీన్ చేసుకున్నా సరే చిన్న చిన్న ఫ్లైస్ ఇలాంటివి వచ్చేస్తుంటాయి. మనం ఇలాగ ఆనియన్లోని దీపం పెట్టుకొని కనుక మనకి ఎక్కడైతే ఎక్కువగా దోమలు అవి వస్తున్నాయో అక్కడ కనుక పెట్టుకుంటే మనకి చాలా వరకు తగ్గుతాయండి. ఆనియన్లోని ఒగరు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ ఘాటుకి మనకి ఈగలు, దోమలు, చిన్న చిన్న ఫ్లైస్ ఇటువంటివి ఏవి రాకుండా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం ఒక్కొక్కసారి పచ్చిమిర్చి ఎక్కువగా కట్ చేయవలసి వచ్చేటప్పుడు చేతితో కనుక కట్ చేసామంటే చేతులు మండుతాయి కదండి. చిన్నపిల్లలు ఉండేటప్పుడు వాళ్ళకి ఎక్కువగా హ్యాండ్స్తో కేర్ తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఇలాగా సిజర్తో కనుక మనం పచ్చిమిర్చిని కట్ చేసామంటే మనకి పని ఫాస్ట్గా అవుతుంది. నెక్స్ట్ చేతులు కూడా మంట పుట్టకుండా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఈ టిప్ మీకు బాగా యూజ్ అవుతుంది. లంచ్ బాక్స్ రెడీ చేసేటప్పుడు కానీ మనం ఇలాగ పచ్చిమిర్చిని సిజర్తో కనుక కట్ చేసుకుంటే మనకి ఫాస్ట్గా అనేది పని అవుతుందండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. టిప్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ చిన్న లైక్ చేయండి. మనం కొన్ని కొన్నిసార్లు ఎలకలతోటి చాలా ఇబ్బంది పడుతూ ఉంటామండి. వాటికి మనం ఎన్ని మందులు పెట్టినా సరే అవి పోవు, కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఇంకా ఎలకలు మన ఇంటి వైపు కూడా చూడవండి. ఈ టిప్ మీకు బాగా యూజ్ అవుతుందండి. ఒక 2 పచ్చిమిర్చిని తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. అలాగే 2 స్పూన్స్ వరకు మనం గోధుమ పిండిని తీసుకోవాలి. ఇందులోని మీరు యూజ్ చేసే షాంపూ ఏదైనా సరే ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోని మెయిన్ ఇంగ్రీడియంట్ అండి వెనిగరు. వెనిగర్ కంపల్సరిగా వేసుకోవాలి, లేకపోతే వాటర్తో అయినా మిక్స్ చేసుకోండి. ఉంటే కనుక వెనిగర్ని యూజ్ చేయడానికి తప్పకుండా ట్రై చేయండి. వెనిగర్ స్మెల్కి ఎలుకలు అనేవి రాకుండా ఉంటాయండి. ఇప్పుడు ఇందులోనే కొద్ది కొద్దిగా వెనిగర్ యాడ్ చేసుకొని కొంచెం మనం పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్లా ప్రిపేర్ చేసుకున్న దాన్ని మనం ఎలాగ యూజ్ చేయాలో చెప్తానండి. ఇందులో మనం అన్నీ ఘాటుగా ఉండే పదార్థాలు యూజ్ చేస్తున్నాం కదండి. షాంపూ, వెనిగర్, పచ్చిమిర్చి. ఈ స్మెల్కి మనకి ఎలుకలు అనేవి రాకుండా ఉంటాయండి. ఇందులోని యూజ్ చేసే వెనిగర్ స్మెల్కి బొద్దింకల ప్రాబ్లం ఉన్నా సరే అది కూడా క్లియర్ అవుతుందండి. ఈ విధంగా మనం పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని ఒక చిన్న న్యూస్ పేపర్ కానీ లేదా నార్మల్ పేపర్ కానీ తీసుకొని ఈ పేపర్ పైన పేస్ట్ వేసి పేపర్ మొత్తం కూడా ఈ విధంగా స్పూన్తో స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని మనం ఎక్కువ ఎక్కడైతే ఆ ఎలుకల్ని ఏ ప్లేస్లో అయితే చూస్తామో అక్కడ ఈ విధంగా 2-3 దగ్గరలో మనం పెట్టేసుకోవచ్చండి. ఇలాగ చిన్న చిన్న పేపర్స్ మీద వేసుకొని ఇలాగా కంటిన్యూస్గా కొద్ది రోజులు మనం పెట్టామంటే ఎలుకల ప్రాబ్లం అనేది పూర్తిగా మనకి క్లియర్ అవుతుందండి. దీనిపైన కొద్దిగా చిల్లీ పౌడర్ వేసుకోవాలండి. చిల్లీ పౌడర్ నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. కొంచెం ఘాటు ఎక్కువగా ఉంటుందని నేను వేస్తున్నాను. ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు ఎలుకల ప్రాబ్లం అనేది చాలా వరకు క్లియర్ అవుతుందండి. ఈ విధంగా స్టవ్ కింద కానీ లేకపోతే కిచెన్లో ఎక్కడైతే ఎక్కువగా ఎలుకలు ఉంటాయో అక్కడ పెట్టేసుకుంటే మనకి సరిపోతుందండి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching అండి.